యేసు ప్రభు వారి ప్రేమ ఎలా ఏంటో తెలుసా? నిన్ను చూసి నువ్వు ఏడిస్తే ఏడుస్తారు, నువ్వు నవ్వితే నవ్వుతారు, నువ్వు గొప్పగా ఉంటే ఆనందిస్తారు, నువ్వు దిగజారిపోతే బాధపడతారు. అంత గొప్ప ప్రేమ గల దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. దేవుని పిల్లారా, దేవుని ప్రేమను ఎప్పుడైనా రుచి చూసారా? లోతుగా రుచి చూసారా? పైపైన చూసారా? యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోనండి. యెహోవా దయాళుడని రుచి చూచి తెలుసుకోవాలి. ఆయన ప్రేమ రుచి చూస్తే కానీ తెలియదండి. ఆయన ప్రేమ లోతులోకి వెళ్తే కానీ ఎంత బాగుంటుందా, ఎంత మధురంగా ఉంటుందా, ఇంత తీయగా ఉంటుందా దేవుని ప్రేమ. అయ్యో, ఇంతకాలం మిస్ అయిపోయాను నేను, ఇంతకాలం పోగొట్టుకున్నానే బాధ వచ్చేస్తండి. నాకైతే అలా వచ్చింది, మరి మీకు వచ్చిందా రాలేదా? నేను బహుగా ప్రేమించబడుతున్నాను దేవుని చేత, అణువణువునా ప్రేమించబడుతున్నాను. ఆయన ప్రేమ సముద్రంలో ఈదుతున్నాను చేప వలె. చూసారా, కవిత్వం కూడా వచ్చేస్తుంది ఆయన ప్రేమ వల్ల. ప్రేమ సముద్రంలో ఈత కొట్టేస్తున్నాను నేను అంతే. ఆయన ప్రేమ చాలా అద్భుతంగా ఉంటుందండి, చాలా మధురంగా ఉంటుంది. అది ఎవరి ప్రేమతో సమానం కాదు. అది తల్లిదండ్రులైనా, భార్యాభర్తలైనా, అక్క చెల్లె ఎవరైనా బలాదూరైపోద్ది ఆయన ప్రేమ ముందు. అది ఒక్కటే శాశ్వతమైన ప్రేమ, మధురమైన ప్రేమ, ఎడబాయని ప్రేమ, గొప్ప ప్రేమ. కాబట్టి ఆయన లక్షణాల్లో మొట్టమొదటి లక్షణం ఏంటి? ప్రేమ. ఎలాంటి ప్రేమ అది? మూడు రోజులు ఉంటే ప్రేమ కాదు, మారిపోయే ప్రేమ కాదు, వదిలేసే ప్రేమ కాదు, నీ మీద అలిగే ప్రేమ కాదు. అది ఒక ప్రత్యేకమైన, ఒక గొప్ప ఉన్నతమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమ. ఒక సేవకుడు చెప్తే నేను విన్నాను, అది చాలా బాగుంది. మనుషుల ప్రేమ కాబట్టి ప్రేమ, దేవుని ప్రేమ అయినా ప్రేమ. మనుషుల ప్రేమ కాబట్టి ప్రేమ. నువ్వు అందంగా ఉంటే ప్రేమిస్తుంది, నీ అందం పోతే ఇంటికి వెళ్ళిపోద్ది. నీకు డబ్బు ఉంటే ప్రేమిస్తుంది, నీకు అధికారం ఉంటే ప్రేమిస్తుంది. అధికారం దిగితే ఏమన్నా పట్టించుకుంటారా? పట్టించుకోరు. నీకు ఇల్లు ఉంటే మనుషులు ప్రేమిస్తారు, నీకు బంగారం ఉంటే, అధికారం ఉంటే, ఏదైనా ఉంటే మనుషులు ప్రేమిస్తారు. కానీ దేవుని ప్రేమ ఎలాంటి తెలుసా? యేసే ప్రేమ అయినా ప్రేమ. నువ్వు నీచుడువా అయినా ప్రేమిస్తే, నువ్వు చెడిపోయావా అయినా ప్రేమ, నీ దగ్గర డబ్బులు లేవా అయినా ప్రేమిస్తే, నీది చిన్న పూరిపాక అయినా ప్రేమిస్తుంది. నీ దగ్గర అందం లేదా, జ్ఞానం లేదా, నువ్వు వెర్రోడివా ఎరిదా, ఎలా ఉన్నా నిన్ను నిన్నుగా ప్రేమించే ప్రేమ అండి. నిన్ను నిన్నుగా ప్రేమించే ప్రేమ. సరే, ఇవన్నీ కాదు, మీకు అర్థం అవడం చెప్తాను. కోటీశ్వర్లు వంద కోట్ల ఆస్తి ఉన్న వాళ్ళు ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి నీ పక్కన కూర్చుంటారా? వంద కోట్ల ఆస్తి ఉన్న వాళ్ళు నీ పక్కకు వచ్చి కలిసి భోజనం చేస్తారా? ఏం చూస్తారు? నీ స్టేటస్ చూస్తారు, నీ స్థితి చూస్తారు. కానీ దేవుడు ఎప్పుడు అలా చూసే దేవుడు కాదండి. మన దేవుడు నీ దగ్గర ఏముందని చూసే దేవుడు కాదు. నువ్వు ఆయన బిడ్డవని ఒకటి చూస్తారు అంతే, నువ్వు ఆయన స్వరూపం అని ఒకటి చూస్తారంతే, ఇంకా ప్రేమించేస్తానే ఉంటారు.
సిద్ధ మనసు గల దేవుడు అంటే అంట, ప్రభువా నన్ను క్షమించండి అనే లోపల క్షమించేస్తారంట. బాబా బాబా ఏం దేవుడు అండి బాబు, అయ్యా అనే లోపల ఏ రా బిడ్డ రా దా, ఏ రా దా, ఏ నువ్వు నా బిడ్డ క్షమించండి పో. క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగిన దేవుడు. ఈ మాట ఎవరు పట్టించుకోరండి ఎక్కువగా బైబిల్లో. ఈ లక్షణాన్ని ఎవరు ధ్యానించరు. ఎలాంటి దేవుడు అంటే ఆయన క్షమించడానికి ఇష్టపడే దేవుడు, క్షమించడానికి త్వరపడే దేవుడు, క్షమించడానికి పరిగెత్తే దేవుడు అండి. తప్పిపోయిన కుమారుడు విషయంలో ఎవరు పరిగెత్తారు? తండ్రా కొడుకా? కొడుకు ఏం చేస్తున్నాడు? నడుచుకుంటూ వెళ్తున్నాడు. నాన్న నన్ను క్షమించు నానా, నాన్న నన్ను క్షమించు నానా అని. తండ్రి బిడ్డా, తండ్రి పరిగెడుతున్నాడంట, కొడుకు నడుస్తున్నా. అబ్బా ఏం ప్రేమ అండి బాబు. కొడుకు నడుస్తూ వస్తుంటే తండ్రి పరిగెత్తుకుంటూ, అంటే క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగిన తండ్రి పరిగెత్తుకుంటూ వచ్చి బిడ్డా అని కౌగులించేసుకుని ముద్దు పెట్టేసుకొని, క్షమించేసాను పోరా ఇట్రా, నీకు మంచి బట్టలు ఎత్తుందా అని చెప్పి. దేవునికున్న గొప్ప లక్షణాల్లో రెండవ లక్షణం మనం ధ్యానిస్తున్నాం ఏంటో తెలుసా? క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగిన దేవుడు.
ఈరోజు చక్కటి వాక్యాన్ని అందించినటువంటి దేవునికి దాసులు ప్రేమదాసాయి గారి అన్నను బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. మీకు అర్థమవ్వాలి ఒక మాట, అన్నెప్పుడు వాక్యంలో నవ్వించరు పెద్దగా, కానీ మీరందరూ చక్కగా దేవుని వాక్యం వినాలి అని నవ్వింపు కవ్వింపుతో పాటు వెంటనే బాణాల్లా గుచ్చుకుపోయేటట్టు మాటలు నోటంట వచ్చాయి. మీరు విన్నారో తీసుకున్నారో లేదు కానీ పాస్టర్ గారు తేజ గారు నేను అదే పక్కకెళ్ళి మాట్లాడుకుంటూ తేజ అంటున్నారనమాట, నవ్విస్తున్నారు కానీ చంపు మీద కొట్టినట్టు మాట్లాడుతున్నారు అంటున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచి విషయాలు దైవజనుల యొక్క నోటంట ప్రభు మనందరికీ వినిపింపజేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
మిమ్ము చూడాలి, మిమ్మే చూడాలి, మీ స్వరము వినాలి, మీతో గడపాలి, మీ స్వరము వినాలి, మీతో గడపాలి. యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా మంచి యేసయ్యా.
నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక, నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుదిరుగలేదు, మనలేను నే నిన్ను చూడక, మహాగణుడ నా యేసయ్యా.
యేసునామము జయం జయము సాతాను శక్తులు లయం.
జయం జయము సాతాను శక్తులు లయం లయము, యేసునామము జయం జయము సాతాను శక్తులు లయం లయము, యేసునామము జయం జయము సాతాను శక్తులు లయం లయము.
ఈ ప్రాంతంలో ఉన్న సాతాను శక్తులని లయమైపోను కాక యేసయ్య నామములో. లయం లయము యేసునామము జయం లయం లయము.
మీరు నా తోడు ఉన్నారయ్యా, నాకు భయమేల నా యేసయ్యా.
మీరు నాలోనే ఉన్నారయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా.
పావురమా మీ ప్రేమ ఎంత మధురమో, జుంటె తేనె ధార కన్నా మంచి గోధుమ పంట కన్నా, జుంటె తేనె ధార కన్నా మంచి గోధుమ పంట కన్నా ప్రేమ మధురము, మీ మనసు నిర్మలము. ప్రేమ మధురము, మీ మనసు నిర్మలము. నా యేసయ్యా, నా యేసయ్యా, మీ ప్రేమ ఎంత మధురము. నా యేసయ్యా, మీ మనసు ఎంత నిర్మలము.